District annual police sports and games meet 2024 ఇచ్చేసినటువంటి మన శ్రీ KPS Kishore IPS superintendent వారు ఇచ్చేశారు. విఐపి వారికి additional superintendent of police AR వారు, అడిషనల్ సూపరింటెండెంట్ పోలీస్ వారు, సిఐలు అందరూ కూడా, అధికారులు అందరూ కూడా మరి విఐపి గారికి పుష్పగుచ్చం ఇచ్చి వేదిక మీదకి సాదరంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నారు. మరి ఈనాటి District annual police sports and games meet 2020
4, 5, 6, 6.
అద్భుతమైనటువంటి మార్చ్ పాసింగ్తో మరి మహోదయ అయినటువంటి విఐపి వారికి వారి గౌరవం. మరి స్పోర్ట్స్ మీట్ లో భాగంగా ముందు టిఆర్ డిస్ట్రిక్ట్ ఆర్మర్ టీమ్ మరి ప్రతి ఏటా నిర్వహించే పోలీస్ యాన్యువల్ మీట్ లో మరి అద్భుతంగా మరి ఎస్పీ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ Jangareddygudem sub division, Nuzvid sub division, Polavaram sub division వారు అందరూ కూడా చూడముచ్చటగా చక్కగా అతి అందంగా స్పోర్ట్స్ మీట్ అంటే పోలీసులు మానసిక ఒత్తిడితో శారీరకంగా దృఢంగా ఎన్నో టిఆర్ టీమ్ తో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆర్ఎస్ఐ ప్రసాద్ 2020 బ్యాచ్ చెందిన వారు వారందరూ కూడా చక్కగా విఐపి వారికి గౌరవం చేస్తూ ముందుకు సాగుతున్నారు.
మరొక అయినటువంటి సబ్ డివిజన్ లక్ష్మణ్ బాబు నూజివీడు రూరల్ ఎస్ఐగా ఉన్నారు. వారు విఐపి వారికి నమస్కారం చేస్తూ ముందుకు సాగినారు. వన్ టౌన్ ఎస్ఐ షేక్ బాషా వారు బాధ్యత వహిస్తూ విఐపి వారికి గౌరవం చేస్తూ ముందుకు సాగుతున్నారు. మరొక సబ్ డివిజన్ అయినటువంటి జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ మరి వారికి బాధ్యత వస్తున్న వ్యక్తి రామకృష్ణ వారు మరి విఐపి వారికి గౌరవం చేస్తూ ముందుకు సాగుతున్నారు. మరి జిల్లాకే తలమానికమైనటువంటి మరి అద్భుతమైనటువంటి మణిహారమైనటువంటి పోలవరం సబ్ డివిజన్ వారు మరి గౌరవ విఐపి వారికి వందనం చేస్తూ సెల్యూట్ చేస్తూ ముందుకు సాగుతారు. వారికి బాధ్యత ఎస్ఐ జోగాలు వారు బాధ్యత వహిస్తున్నారు. పోలీసు వారు సమాజంలో ఉన్నటువంటి శాంతి భద్రత విషయంలో అలుపనమైనటువంటి పగలనక రాత్రనక రేయనక పని అబ్బా
ఆర్ఐ గారు, అందరూ ఉన్నతాధికారులందరికీ, నా పోలీస్ సహచరులకి, ఈ పోలీస్ స్పోర్ట్స్ మీట్ జరుపుకోవడం నాకు తెలిసి నేను ఆంధ్రప్రదేశ్ కాడర్ జాయిన్ అయినాక నేను అటెండ్ అవుతున్న ఫస్ట్ స్పోర్ట్స్ మీట్ ఇది. 2024 open.
We will take part in the Eluru District Police Annual Sports and Games Meet 2024 in the true spirit of sportsmanship
ఆ తక్షణమే దాన్ని ఆర్ఎస్ఐ వెంకట వారు అది తీసుకొచ్చి RI Somakumar
and abiding by the rules and regulations which govern them.
వారు విఐపి వారికి ఇప్పుడు విఐపి వారు ఈనాటి క్రీడాకారుడు ఆ జ్యోతి వలె వెలుగుతూ 10 మందికి వెలుగునివ్వాలన్న ఉద్దేశంలో ఆ క్రీడా జ్యోతిని ఐక్యతకి సమగ్రతకి మారు పేరుగా మరి క్రీడారంగంలో ఆ లైటింగ్ ఆఫ్ the sports.
వారు ఇప్పుడు బెలూన్స్ ని రిలే మరి క్రీడారంగాన్ని బెలూన్స్ లో మరి రిలేస్తూ మరి క్రీడాన్ని
Nuzvid Polavaram sub division, Polavaram, Polavaram. Sir, PET master sir, 400.
Hello hello.
1.05 చేశారు సార్. కిషోర్ DR 1.04 చేశారు sir. First place A Someswararao DR 1.02 చేయడం జరిగింది.
ఎస్పీ శేఖర్ సారు, అదేవిధంగా ఏలూరు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి అయినటువంటి బి శ్రవణ్ కుమార్ గారు, ఏఆర్డిఎస్పీ అయినటువంటి శ్రీహరి గారు వారు బోత్ టీమ్స్ ని పరిచయం చేస్తున్నారు. మరి ఉభయ టీములకి కేపీటీటీ పీఈటీ ఇందుకూరు రమేష్ గారు సార్, మరి అదేవిధంగా హ్యాండ్బాల్ ప్లేయర్ సార్. మరి బోత్ టీమ్స్ ని కూడా వన్ టౌన్ ఎస్ఏ మనోహర్ అని డిఆర్ గారు వీళ్ళంతా ఏలూరు సబ్ డివిజనల్ సార్. మరి బోత్ టీమ్స్ చంద్ర సారు సర్వీస్ చేశారు. మరి దాన్ని షార్ట్ అయింది. దిశ సిఐ సుబ్బారావు గారు అబ్దుల్లా సర్వీస్ చేశారు. ప్లేస్మెంట్ వేయడం జరిగింది. ఎస్బీసీఐ 2 మరి ఆయన జరిగింది. మరొకసారి.
అబ్బా, లవ్లీ సర్వీస్ అన్న. ఏ సర్వీస్ అండి ఇది? Nice nice defence. అయిపోయి చాలా రసొచ్చింది. లవ్లీ షాట్ అమ్మా. ఎవరితో హీరో పేరండి?
Eluru జిల్లా 78th annual sports and games police meet జరుపుకోవడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ అనేవి పోలీస్ ఉద్యోగ నిర్వహణలో ఒక చాలా కీలక భాగం. మనకు ఉన్న మెంటల్ స్ట్రెస్ కానీ లేకపోతే ఫిజికల్ ఫిట్నెస్ కానీ కాపాడుకోవడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ స్పోర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అందుకే పోలీస్ ట్రైనింగ్లో కావచ్చు స్పోర్ట్స్ మీద చాలా ఎంఫసిస్ ఇస్తారు. అలాగే పోలీస్ విధి నిర్వహణలో కూడా స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. ఓన్లీ పోలీస్ పర్సనల్కే కాకుండా ఒక పబ్లిక్ తోటి కనెక్ట్ అవ్వడానికి, ఇండియాలో ఒక స్పోర్టింగ్ కల్చర్ని పెద్ద ఎత్తున తీసుకుపోవడానికి పోలీస్ కూడా తన వంతు కృషి చేస్తారు. ఈ ఎల్డబ్ల్యూఎఫ్ ఎఫెక్టెడ్ ప్లేసెస్లో కావచ్చు, ఇక్కడ మన ఏరియాలో కూడా యువహో అనే కార్యక్రమం ద్వారా police and public sports meet conduct చేయడం ద్వారా యువతతోటి పోలీస్ కనెక్షన్ పెంచుకోవడానికి కూడా మేము కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ మీట్లో ఈ 4 సబ్ డివిజన్ల నుంచి మళ్ళీ మన ఏఆర్ పోలీస్ అందరూ కూడా ఒక చక్కని టీమ్ స్పిరిట్ తోటి స్పోర్ట్స్లో ఆడి గెలిచి నెక్స్ట్ వాళ్ళు రేంజ్ మీట్, తర్వాత స్టేట్ లెవెల్ మీట్స్, ఆ తర్వాత నేషనల్ మీట్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ని కూడా బాగా ఎంకరేజ్ చేసుకొని ప్రతి పోలీస్ పర్సన్ కూడా ఏదో ఒక స్పోర్ట్స్ని రెగ్యులర్గా వన్ అవర్ అట్లా డైలీ ఆడితే వాళ్ళ మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ బాగుంటుంది, టీమ్ స్పిరిట్ కూడా పెరుగుతుంది. అట్లానే మేము అన్ని పోలీస్ స్టేషన్స్, అన్ని పోలీస్ గ్రౌండ్స్లో ఈ స్పోర్టింగ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి కూడా ముందుకెళ్తాము. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.